ఆ, మ- సోమవారం జరిగిన జ- జిల్లా ఎస్పీ ఆఫీస్ నందు పీజీఆర్ఎస్ ప్రోగ్రాంలో ఒక అగ్రికల్చర్ ఆఫీసరు ఆ, తనకు ఉన్న ఆ, కొన్ని వీక్నెస్లను బలహీనతలకు ఆధారంగా చేసుకొని ఒక శాటిలైట్ ఛానల్కు రిపోర్టర్గా వ్యవహరించే జీవన్ అనే వ్యక్తి తన చేత మూడు లక్షల అరవై రూపాయల డబ్బులను ఎక్స్టార్షన్ చేసి తీసుకోవడం జరిగిందని రిపోర్ట్ చేసినాడు. దాని మీద మేము అధికారుల ఆదేశాల మేరకు విచారణ జరుపుతున్నాము. దీంట్లో ప్రూవ్ అని తెలిస్తే గిన చట్ట ప్రకారం ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాం. మేమేమంటే దాని మీద కలెక్టర్ గారి సంతకం అక్రిడేషన్ మీద ఫోర్జరీ అయిన దాంట్లో ఎఫ్ఐఆర్ చేయడం జరిగింది. సదరు వ్యక్తులను కూడా తొందరలోనే రిమాండ్ చేస్తాము. హండ్రెడ్ పర్సెంట్ దీంట్లో రిమాండ్ అవుతుంది, డౌటే పడాల్సిన అవసరం లేదు. తరువాత మేము మా ఆఫీసర్లు కూడా, మా ఎస్పీ గారు కానీ డిఎస్పీ గారు కానీ చాలా క్లియర్గా చెప్పి ఉన్నారు, సమాజం కోసము లేదా సమాజం శ్రేయస్సు దృష్టిలో పని చేసుకొని ఖచ్చితంగా పనిచేసే ఆ, విలేకరులకు సమాజంలో ఎప్పుడు కూడా గౌరవం ఉంటుంది. కానీ చిన్న చితక విలేకరులు నకిలీల పేరుతో వచ్చి ఇట్లా జిల్లా అధికారుల సంతకాలు కూడా ఫోర్జరీ చేసే స్థాయికి వెళ్ళడం అనేది చాలా చట్ట ప్రకారము మనం వ్యతిరేకించాల్సిన చర్య. దానిపైన చట్ట ప్రకారం ఖచ్చితంగా చర్య తీసుకుంటాము. తర్వాత ప్రెస్ ఇవి అన్నీ రాసుకుంటున్నారు చాలామంది. వీటిని కూడా మేము స్పెషల్ డ్రైవ్ చేసి ఖచ్చితంగా అక్రిడేషన్ కార్డులు లేని కానీ ప్రెస్లో పనిచేయలేని వాళ్ళని కానీ ఖచ్చితంగా తొలగిస్తాం. వారిపైన కూడా చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటాం.
సార్, స్థానిక పోలీస్ స్టేషన్లో ఏమైనా కంప్లైంట్ ఏమైనా పెట్టారా?
ఎస్పీ గారు చాలా క్లియర్ క్లియర్గా ఉన్నారండి మా ఎస్పీ గారు. ఎవరైనా సరే ఎవరికి కూడా విలేకరులని కానీ పోలీసులని కానీ, మా పోలీసుల పేరు కూడా చెప్పి ఒకటి ఇక్కడనే జరిగితే వాళ్ళని ఇమ్మీడియట్గా పట్టుకుని యాక్షన్ తీసుకున్నాం మా ఎస్పీ గారు చెప్తే. ఇట్లా ఎవరి పేరు చెప్పి కానీ బెదిరించి డబ్బులు వసూలు చేస్తే ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. మేమంతా ఫేర్గా ఉన్నాము ప్రజల కోసం పనిచేయడానికి. వచ్చి ధైర్యంగా పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయొచ్చు. మేము ఖచ్చితంగా నిక్కచ్చిగా దానిపైన చర్య తీసుకుంటాం. మనకు వచ్చిన ఫిర్యాదు ప్రకారం ఏమైతే ఒక నా- ఆయన ఒక ఆయన అగ్రికల్చర్ ఆఫీసరు, తనకు కొన్ని బలహీనతలు ఉన్నాయని, అంటే తన కుటుంబ పరంగా కొన్ని బలహీనతలు ఉంటే వాటిని ఆసరాగా చేసుకొని ఆ, కొంచెము ఉద్యోగస్తుడు కదా, కొంచెం సమాజంలో నిన్ను బదనాం చేస్తాము అనే ఉద్దేశంతో బెదిరిస్తే నేను డబ్బులు ఇచ్చినాను అన్నట్లుగా ఫిర్యాదు అందింది. ఆ నేను ఫిర్యాదుని దాన్ని కూడా పిలిపిస్తున్నాము. పిలిపించి అతని స్టేట్మెంట్ తీసుకున్న తర్వాత దీనిపైన చర్య తీసుకుంటాం. ఇప్పుడు ఆయన ఫిర్యాదు పేర్కొన్న ప్రకారం అయితే ఒక జీవన్ మాత్రమే ఉన్నాడు.